ఆయన బూతులే కాదు అబద్ధాలు కూడా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు, పచ్చి అబద్ధాలు. ఇక చూడండి ఎన్ని మాట్లాడిండు. వానలపైన సీఎం రేవంత్ అబద్ధాలు. పోయినేడు వానలు సరిగ్గా పడలేదన్న రేవంత్ రెడ్డి. అధికారిక వెబ్సైట్లో మరోలా ఉన్న లెక్కలు. 2023 జూన్ నుంచి నేటి వరకు 25 జిల్లాల్లో సాధారణ వర్షపాతం, 6 జిల్లాల్లో సాధారణం కంటే ఎక్కువ అధిక వర్షపాతం పడ్డది. 2 జిల్లాల్లో లోటు వర్షపాతం, 2 జిల్లాల్లోనే లోటు వర్షపాతము నమోదైంది. నెలవారీ వర్షపాతంలోనూ గత ఏడాది రికార్డులు 2022-23తో పోలిస్తే వర్షపాతం తగ్గిన సమృద్ధిగానే వానలు, కాళేశ్వరం నీళ్లు వృధా చేసి రైతులకు సీఎం నీటి పాఠాలు చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి, నీకు తెలియకపోతే తెలుసుకో, నువ్వు అప్పుడు అధికారంలో లేవు కాబట్టి నీకు అధికారం కోసం ఏం చేయాలి అనేటువంటిది నువ్వు తిరుపతి పోయి చంద్రబాబును కలిసి కుట్రలు చేసే దాంట్లో పడ్డావు. గత సంవత్సరం వర్షాలు పడ్డాయా లేవా అనేది ఆ సోయి నీకు లేదు. ఎందుకంటే మనము ప్రభుత్వం మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసి మనకున్నటువంటి మీడియా సామ్రాజ్యాన్ని ఏబిఎన్ కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, TV5 కావచ్చు, ఇట్లాంటివి అన్నింటివి ఒక కుల వర్గానికి సంబంధించినటువంటి మీడియాని యూజ్ చేసుకొని, పత్రికలను యూజ్ చేసుకొని ఇక్కడి ప్రభుత్వం మీద విష ప్రచారం చేసి మనం అధికారంలోకి రావడం కోసం ఎలా రావాలి, ఏ విధంగా రావాలని తిరుపతిలో కూర్చొని నెలకొకసారి నువ్వు చంద్రబాబుతోని రహస్య మీటింగులు చేసుకునే దాంట్లో బిజీగా ఉన్నావు. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడ్డాయా లేవా, గత ఏడాది ఎంత వర్షపాతం నమోదైంది, ఎంత రైతాంగం ఎంత వరి పండించింది, ఎంత దిగుబడి వచ్చింది, ఎంత సాగైంది, ఎన్ని ఎకరాలు సాగైంది, ఇవేవి కూడా నీకు ఆ లెక్కల మీద సోయి ఉండదు. ఎందుకంటే నువ్వు కుట్ర చేసే దాంట్లో ఉన్నావు, ఆ కుట్రలో విజయవంతమైనవు, తెలంగాణ ప్రజలను మోసం చేసినావు. ఇలా అధికారం ఎక్కి కూర్చొని ఇలా ఈ గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద చంద్రబాబుకున్నటువంటి కోపాన్ని, చంద్రబాబుకున్నటువంటి ఆక్రోశాన్ని నీ రూపంలో తీర్చుకుంటున్నావు. అది అర్థమవుతా ఉంది. చెప్పేది నిజమైనా అబద్ధమైనా సరే తడబడకుండా చెప్పాలి. అది చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు నిజమే అని నమ్మేయాలి. పాలకుల తప్పు ఏమీ లేదని ఊరుకోవాలి. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నాలు ఇలాగే కనిపిస్తున్నాయి. ప్రాజెక్టు విషయంలో నిన్న మొన్నటి దాకా గత పాలకులను నిందించిన ఆయన ఇప్పుడు ఏకంగా వానలు కూడా నిందించడం మొదలుపెట్టాడు. అంటే వానలు కూడా పడడం లేదని వానదేవుణ్ణి కూడా నిందిస్తా ఉన్నాడు అనమాట. సాగునీటికి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను తీర్చాల్సింది పోయి అబద్ధాలు చెప్పి తప్పుదారు పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏందా అబద్ధాలు అంటే పోయినసారి వానలే వల్లేదని చెప్పేసి, వానలు వల్లేదా పోయినసారి? ఏముంది పోయినసారి వానలే వల్లేదని ఏడుంది బయట? ఇదేనా? మీకు చూడండి,
ఈసారి కరువు పరిస్థితులు ఉన్నాయి. పోయిన సంవత్సరం సరైన
కరువు పరిస్థితులు ఎందుకున్నాయి ఈసారి? మన లెగ్గు మహత్యం. చంద్రబాబు లెగ్గు పెట్టినన్ని రోజులు దరిద్రం పట్టుకుంది రాష్ట్రానికి. అప్పుడు చంద్రబాబు లెగ్గు ఎంత దరిద్రం అంటే ఆ బొల్లి అంత దరిద్రం. ఆ లెగ్గు పెట్టి ఎప్పుడైతే కుర్చీలో కూర్చున్నాడో మొత్తం రాష్ట్రానికి దరిద్రం శని పట్టుకున్నట్టు పట్టుకొని ఒక్క సంవత్సరం వర్షాలు వల్లే. అలాంటి శని నీ రూపంలో వచ్చి తెలంగాణ గడ్డ మీద కూర్చుంది. అలా మాకు కూడా అదే దరిద్రం పట్టుకుంది. ఏడ చూసినా పొలాలు ఎండిపోతా ఉన్నాయి, ఏడ చూసినా పాపం పొట్టకొచ్చినటువంటి చేనును బర్రెలు మేపుకుంటా ఉన్నారు, గొర్రెలు మేపుకుంటా ఉన్నారు, పశువులకు వరి లెక్క కోసేస్తా ఉన్నారు, గడ్డి లెక్క పచ్చిగడ్డి కోసేస్తా ఉన్నారు.
అది నీ లెగ్గు మహత్యం రేవంత్ రెడ్డి గారు. అది అది మేము ఏనాటి చేసుకున్నటువంటి పాపమో ఏమో తెలియదు కానీ నీ లెగ్గు మహత్యం ఆ విధంగా ఉంది. ఇంకా మళ్ళీ ఏమీ లేకుండా వచ్చి చెప్పుకోవడం వల్ల ఇట్లా చెప్పుకుంటే ఇజ్జత పోతుంది నాది అని చెప్పేసి చెప్పుకోవా, ఆలోచన చేయవా? ఎదుడు
ఈసారి కరువు పరిస్థితులు ఉన్నాయి. పోయిన సంవత్సరం సరైన వర్షపాతం లేకపోవడం వల్ల ఈరోజు రిజర్వాయర్లలో నీళ్లు కూడా అడగంటిపోయినాయి. నీటి సమస్య కూడా తీవ్రంగా ఉన్నది. కరీంనగర్ ప్రాంతంలో, ఖమ్మం ప్రాంతంలో, నల్గొండ ప్రాంతంలో, మహబూబ్నగర్ ప్రాంతంలో మన వాళ్ళు రిజర్వాయర్ల నుంచి నీళ్లు వదలాలి అన్న డిమాండ్ వస్తుంది.
మన వాళ్ళు వదలాలని డిమాండ్ వస్తుందంటే నువ్వు ఏడ ఉంచినావని ఉన్న తెలంగాణ ప్రాజెక్టులను తీసుకుపోయి ఏపీకి అప్పచెప్పొస్తువి, ఆ ప్రాజెక్టులను తీసుకుపోయి ఆంధ్రం చేతిలో పెట్టి వస్తువి, కేంద్రం చేతిలో పెట్టి వస్తువి. ఇంకా నువ్వు ఏడా నీకు తెలంగాణ మీద సోయి ఉంది, ఏడా తెలంగాణ మీద నీకు ప్రేమ ఉంది, ఏడికెళ్ళి ఉంది చెప్పు. సో కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట నా వ్యవహారం. ఇట్లా అబద్ధాలు చెప్పుడు. ఒకసారి రికార్డులు అఫీషియల్ రికార్డులకు పోతేనేమో అద్భుతంగా వర్షాలు పడ్డాయి, అద్భుతంగా ఉంది అని చెప్పేసి. దీంతో పాటు ఇవాళ ఇదే మేడిగడ్డ మీద ఈకలు వీక్తున్నటువంటి రేవంత్ రెడ్డి బ్యాచ్ అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, పోయినసారి 500 సంవత్సరాల టైంలో ఎంత వరద వచ్చిందో అంత దానికి మించినటువంటి రికార్డు స్థాయిలో పోయినసారి గోదావరిలో వరద పోయింది. అంటే అంత భారీ ఎత్తున వర్షాలు పడ్డాయి, అంత భారీ ఎత్తున వర్షాలు పడ్డాయి. ఇక చూడండి చాలా ఉన్నాయి ఇందులో. 2023 జూన్ నుంచి ఇప్పటి వరకు రాష్ట్రం 25 జిల్లాల్లో సాధారణ వర్షపాతం నమోదైంది. 6 జిల్లాల్లో సాధారణం కంటే అధిక వర్షపాతం రికార్డ్ అయింది. నిర్మల్, నిజామాబాదు, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, మెదక్, సిద్దిపేటలో 25% మించి 20% నుంచి 27% వరకు అధిక వర్షపాతం నమోదైందని Telangana state development planning society వెబ్సైట్లోనే ఉంది. ఇట్లా దీంతో పాటు ఇది ఏ ఊరా ఇది? ఇక చూడండి, ఇగో వర్షాలు ఎంత ఎంత ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ చూడు. పోయినసారి ఎట్టెట్ట పడ్డాయో వర్షాలు. ఇగో ఇగో అన్ని నార్మలే. అంటే సాధారణంగా ఎంత పడాలో అంత వర్షపాతం నమోదైంది. జస్ట్ రెండే రెండు జిల్లాలు జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు మాత్రమే వర్షాలు సరిగ్గా పడలే. మిగతా అన్ని జిల్లాల్లో చాలా అద్భుతంగా పడ్డాయి. ఇంకా అధిక వర్షపాతం పడ్డదైతే నిర్మల్లో, నిజామాబాదులో, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో, మెదక్ జిల్లాలో, సిద్దిపేటలో అయితే జోరుగా వర్షాలు పడ్డాయి. అంటే మొత్తం పోయినసారి అంతా ఈ అన్ని జిల్లాలని సరాసరి 33 జిల్లాలని అండ్ యావరేజ్ చేసుకుంటే రాష్ట్రంలో సరైనటువంటి వర్షపాతమే నమోదైంది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో అబద్ధాలు చెప్తా ఉన్నాడు. ఇంకా ఇప్పుడు చెప్పాలి మీరు. ఇప్పుడు మొన్నటి దాకా ఏం చెప్పిండు, ఈ ప్రాజెక్టుల మీద ఈకలు వీకుదాము తోకలు వీకుదాము అనేటువంటి ప్రయత్నం చేసిండు. ఎంత వీకినాడు ఏం దొరకలేదురా నాయన అని చెప్పేసి ఇప్పుడు ఏం చేసిండు, వర్షాలను నిందించడం మొదలుపెట్టిండు. ఈ విధంగా ఉందన్నమాట ఈయన వ్యవహారం. పోయినేడు వానలు లేక ఈసారి కరువు వచ్చింది. రైతు నేస్తం ప్రారంభ సభలో సీఎం రేవంత్ రెడ్డి పోయినేడు వానలు లేక రిజర్వాయర్లు అడుగంటినాయి. ఎండాకాలంలో తాగునీటి కష్టాలు లేకుండా చూస్తాం. కరువును మనందరం కలిసికట్టుగా ఎదుర్కొందాం. తక్కువ నీటితో సాగయ్యే పంటలను వేయాలని సూచన. ఉన్న నీళ్ళనే రైతులకు సర్ది రైతులకు సర్ది ఇవ్వబోతున్నాం అని చెప్పేసి భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. అయిపోయింది, చేతులు ఎత్తేసిరు, తూర్పు తిరిగి దండం పెడతా ఉన్నారు. ఓవైపు రైతు బంధుకు షటగోపం పెట్టిర్రు. ఇప్పుడు ఇక నీళ్లు కూడా లేవు, ఏం లేవు, కరువు వచ్చింది, ఇక తక్కువ తక్కువ నీళ్ళు అవసరం వచ్చేటువంటి పంటలు వేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారంట. నేను ఒక వార్త చూపిస్తాను మీకు. ఇక మెల్లమెల్లగా మనకు కూడా ఈ రోజు రాబోతా ఉంది. యాడ్లకైతే ఏం తక్కువ లేదు. ఇగో ఈయన ఏమంటున్నాడు చూస్తారా? గీడ మన కాంగ్రెస్ ప్రభుత్వమే కర్ణాటకలో ఏం చెప్తుంది అనుకుంటున్నావు? గిట్లా స్నానం చేయకుర్రి, గుడ్డతోని తుడుచుకోండి, స్నానం చేయకుర్రి, గుడ్డతో తుడుచుకోండి. బెంగళూరులో కొన్ని అపార్ట్మెంట్లో రూల్స్, నీటి కొరత తీవ్రం, కార్లు కడగొద్దు, పేపర్ ప్లేట్లే వాడాలని కూడా గేటెడ్ కమ్యూనిటీలో రేషన్ పద్ధతిలో కూడా నీళ్ళ సరఫరాకు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారంట. అంటే చూడండి, మన పక్క రాష్ట్రం, ఈ పక్క రాష్ట్రం కర్ణాటకను చూసే ఈడ తెలంగాణ దరిద్రానికి కాంగ్రెస్ తెచ్చుకున్నాం మనం. ప్రజలు పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చినాక గావుపుతోటే ఈడ దరిద్రానికి మనకు కాంగ్రెస్ వచ్చి పడ్డది. లేకపోతే కాంగ్రెస్ లేదు ఏం లేదు, దీని బతుకంతా బస్ స్టాండ్ అవుతూ ఉండే. సో కాబట్టి అక్కడ ఏం చెప్తున్నారు అంటే, అక్కడ ప్రభుత్వ పెద్దలు కూడా ఏం చెప్తా ఉన్నారు, మీరు స్నానం చేయొద్దు, కర్ణాటకలో పరిస్థితి, స్నానం చేయొద్దు, ఒక గుడ్డను తీసుకుపోయి నీళ్ళు తడుపుకొని దాంతో తుడుచుకోర్రి, పేపర్ ప్లేట్లే వాడాలి, నార్మల్ ప్లేట్లు వాడితే నీళ్ళు పెట్టి కడగాల్సి వస్తుంది కాబట్టి పేపర్ ప్లేట్లు వాడాలి, తిన్నది పడేయాలి. ఎక్కడ కూడా రేషన్ పద్ధతిలో, ఇప్పుడు మనకు రేషన్ ఎట్లా ఇస్తారు బియ్యము, అట్లనే రేషన్ పద్ధతిలో నీళ్ళు ఇవ్వాలని కూడా ప్లాన్ చేస్తూ ఉందంట కొన్ని గేటెడ్ కమ్యూనిటీలల్లో. ఇది కర్ణాటకలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రేపు రేపు మన ముఖ్యమంత్రి గారు కూడా గిట్లాంటి మాటలే సెలవిస్తారు. ఇక ఇప్పుడు ఏమంటున్నాడు, కరువు వచ్చింది, పోయినసారి వర్షాలు పడలేదని అబద్ధం చెప్పిండు. పోయినసారి జోరుగా వర్షాలు పడ్డాయి, పుష్కలంగా వర్షాలు పడ్డాయి, కొంచెం కూడా సోయి లేకుండా 6 టీఎంసీల నీళ్లు అన్నారంలో ఉంటే ఆ మేడిగడ్డను కూలగొడుతందుకు ఆ నీళ్ళని మొత్తం వదిలేసి ఉట్టిన కిందికి గాలికి అవి పోయి సముద్రంలో పడ్డాయి. 6 టీఎంసీల నీళ్లు అన్నారంలో ఉంటే ఆ నీళ్ళని ఎత్తిపోసుకోవచ్చు కదా, అన్నారం నుంచి సుందిళ్లకు, సుందిళ్ల నుంచి ఎల్లంపల్లికి, ఎల్లంపల్లి తీసుకొచ్చి మిగతా ఎక్కడ ఎండిపోతున్నటువంటి ప్రాంతాలకు నీళ్ళు, తాగునీళ్ళు, సాగునీళ్ళు ఇవ్వచ్చు కదా. కానీ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అంటే ఈయన చేసినటువంటి వ్యవహారము, వాళ్ళకు ఆలోచన లేకపోవడము. ఇక్కడనేమో ఉన్నటువంటి 6 టీఎంసీలు వదిలేసిండు, ఇక్కడ నాగార్జున సాగర్ మీదనేమో మనకు తాగుతందుకు నీళ్ళు తీసుకోవడానికి హక్కు లేదంట, కానీ ఏపీకి మాత్రం 3 టీఎంసీల నీళ్లను దారదత్తం చేసేసిండు. కేఆర్ఎంబి వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఆ ప్రాజెక్టు వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసిర్రు, మనకు మాత్రం సుక్క నీళ్లు లేవు. ఇటు కృష్ణా నుంచి నీళ్లు లేవు, ఇటు గోదావరి నుంచి నీళ్లు లేవు. ఉన్న నీళ్ళని కూడా వాడుకోనికి చేతగాక ఆ ప్రాజెక్టులు నడిస్తే ఎక్కడ మళ్ళీ మనకు గత పాలకులకు మంచి పేరు వస్తుందని చెప్పేసి ఆ నీళ్ళను మొత్తానికి కిందికి వదిలేసినటువంటి దుర్మార్గులు ఈ పాలకులు. దుర్మార్గులు, సస్తుంటే కళ్ళలో ఏలు పెట్టి చూసేటువంటి టైప్ అన్నమాట. సో కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని తెలంగాణ రాష్ట్రం మీద ఎంతో కొంత ప్రేమ తెచ్చుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇట్లా ఇక ఉన్న నీళ్ళనే అందరికి సర్దిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. మీ మననే రాష్ట్రం ఇదంతా డ్రామా దేనికోసం అంటే ఈ రాష్ట్రంలో వరి దిగుబడిని గణనీయంగా తగ్గించాలి. వరి దిగుబడి పెరిగిందనుకో మళ్ళా క్వింటాకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ సన్నాసులు చెప్పారు. మళ్ళీ ఆ బోనస్ ఏడికెళ్ళి ఇవ్వాలి? అందుకనే ఏం చేస్తారు, ఇప్పుడు దాన్ని మొత్తం పూర్తి స్థాయిలో తగ్గించేందుకు ఇలాంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయిపోయింది, వీళ్ళతో ఏది కాదు, ఇక చేతులు ఎత్తేసారు అనమాట. చేతులు ఎత్తేసి ఇక మాతోని కాదు పాలన అని చెప్తా ఉన్నారు. ఇక మనం ఇప్పుడు ఏం చేయాలంటే ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మన ముందు ఒక పెద్ద బ్రహ్మాస్త్రం ఉంది. ఏందా బ్రహ్మాస్త్రం? రేపు పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బొంద పెడితే తప్ప ఈ తెలంగాణ ప్రాంతం బాగుపడదు. ఇది నిజం. కాంగ్రెస్ పార్టీని ఎట్ట బొంద పెట్టాలి? నువ్వు తీసుకుపోయి ఏమి పెద్ద మనము కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఓటు కాంగ్రెస్ పార్టీకి వేయొద్దు. ఎందుకు వేయొద్దు అంటే ఆల్రెడీ ఓటు వేసినాం, గెలిపించినాం అని కూర్చోబెట్టాం కుర్చీలో. కుర్చీలో కూర్చోబెట్టినాక కుర్చీలో కూర్చున్నదాకా అమ్మ అక్క అని మన కాళ్ళు మొక్కిండు. అక్క నీకు 2000 వస్తుంది పింఛన్, నేను 4000 వేస్తా అన్నాడు, చేస్తా అన్నాడు, అది వేయలే. అందరికీ కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తా అన్నాడు, అది కూడా ఇయ్యలే. ఏమన్నా ఒకరిద్దరికి ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ప్రతి ఒక్కరికి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నాడు, ఎవరికి వస్తలేదు. సో ఈ లెక్క ప్రకారము ఏం చేస్తా ఉన్నాడు, ఇవన్నీ చెప్పిండు, మోసం చేసిండు. పైనకి కూర్చున్నాక మళ్ళీ రేషన్ కార్డు అని లింక్ పెట్టిండు. ఇప్పుడు ఏందో కొత్తగా IT ఉండొద్దంట, రేషన్ కార్డు ఉండాలంట, ఆయన ఇంట్లో కారు ఉండొద్దంట, బైక్ ఉండొద్దంట, ఏముండొద్దంట. ఇక రైతులకు బైకులు కొనుక్కోవద్దు. రైతులు ఎవడన్నా హైదరాబాద్లో చిన్న చితక ఇల్లు కొనుక్కోవాలనుకుంటే ఓ IT కట్టుకుంటే లోన్లు వస్తాయి కాబట్టి ఐటీలు కట్టుకోవద్దు. ఈ IT కట్టుకున్న పాపానికి ఉన్న రైతు బంధు పోతుంది, అన్ని పోతాయి అన్నట్టు. సో ఈ లెక్క ప్రకారం అన్ని మోసాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఏం చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, ఇంకా ఏ పార్టీలకైనా ఓట్లు వేసుకోవాలి. ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కదా, అన్నింటికి ఓటు వేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం అనుకో, ఓహో నేను రైతు బంధు ఇవ్వకపోయినా నాకే వేస్తుర్రు ఓట్లు ప్రజలు, రైతు బంధు ఇవ్వకపోయినా నాకే వేస్తుర్రు, పెన్షన్ పెంచకపోయినా నాకే వేస్తున్నారు ఓట్లు, కాంగ్రెస్ పార్టీకే వేస్తున్నారు. అందరికి కరెంటు బిల్లు ఇస్తా, అందరికి కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తా అని ఓ 10 మందికి 100 మందిలో 10 మందికి సరిగ్గా ఇవ్వకపోయినా కానీ నాకే ఓట్లు వేస్తున్నారు. కాబట్టి మళ్ళా మనం మొత్తానికి ఇచ్చిన వాళ్ళకి కూడా బంద్ పెట్టినా కానీ ఏం కాదు, ఇంకా దీన్ని తగ్గించినా కానీ ఏం కాదు అనేటువంటి అల్టిమేటం వాళ్ళకి వెళ్ళిపోతుంది. అంటే మనం అలాంటి రెఫరెండం ఇచ్చినట్టు అనమాట. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు బుద్ధి చెప్తేనేమో 200% ఈ రాష్ట్రం ఎంతో కొంత బాగుపడుతుంది. వాళ్ళు ఇప్పుడు ఏవైతే విర్రవీగుతా ఉన్నారో మాకు అధికారం కట్టబెట్టిర్రు అని చెప్పేసి ఆ విర్రవీగుడు జర తగ్గించాలి. మరీ ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలు, పాలమూరు బిడ్డలు కావచ్చు, నల్లగొండ బిడ్డలు కావచ్చు, ఖమ్మం బిడ్డలు కావచ్చు, ఈ 3 జిల్లాల బిడ్డలు 100% వాళ్ళకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒకసారి మనము ఈ 3 జిల్లాల ప్రజలమే మనం మోసపోయినాం.
ఆగమైపోయినాం. కాబట్టి మళ్ళీ మనమే దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత మన మీద ఉంటుంది. నల్లగొండలో 12 నియోజకవర్గాలు ఉంటే 11 నియోజకవర్గాలు గెలిపించడం ఈ కాంగ్రెస్ వాళ్ళని. కానీ ఆ గెలిపించిన పాపానికి మనకు తాగే నీళ్లు రావడం లేదు. కృష్ణా నీళ్లు ఏపీకి వదిలేసిండు, మనలా ఆగం చేసి మనలా ఆగం పట్టిస్తూ ఉన్నాడు. మళ్ళీ ఫ్లోరోసిస్ వచ్చేటువంటి ప్రమాదం కనపడతా ఉంది. సో కాబట్టి మనం దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఉంది. సేమ్ అలాగే పాలమూరు, వలసల పాలమూరుని పచ్చటి పాలమూరుగా మారినటువంటి పాలమూరు మళ్ళా మోసపోయి కాంగ్రెస్ వంచన చేరింది. ఇవాళ అలాంటి మోసాన్ని మళ్ళీ సరి చేసుకోవాలంటే ఆ కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలి. పాలమూరు జిల్లాలో 2 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి పాలమూరులో, మహబూబ్ నగర్ ఒకటి, నాగర్ కర్నూలు ఒకటి. రెండింటిలో కనీసం ఒక ఆయన బుద్ధి చెప్తే వాళ్ళకు జర్ర ఒళ్ళు దగ్గర పెట్టుకొని రేవంత్ రెడ్డికి బల్పు మాటలు తగ్గించి జర ప్రజలకు అందుబాటులోకి వచ్చి, వామ్మో నేనేమో అనుకున్న చంద్రబాబును చూసుకొని నా మీడియా ఏబిఎన్ని, ఆంధ్రజ్యోతిని, TV5ని, ఈ కమ్మ సామాజిక వర్గం పెత్తందారులు అందరిని చూసుకొని ఎగిరినా కానీ ప్రజలు నన్ను తంతే మళ్ళీ నేను వచ్చి నేలకు పడ్డా. కాబట్టి ప్రజలను అంటిపెట్టుకొని పాలన చేయాలి, ప్రజలను చూసుకుంటా పాలన చేయాలి, కడుపులో భయం పెట్టుకొని పాలన చేయాలని చెప్పేసి అప్పుడు జర్ర ఒదిగొస్తాడు, జర్ర అదిగొస్తాడు. లేకపోతే ఈ నోరుకు ఇంకా అద్దు ఉండదు, అడుపు ఉండడు. ఇలా కొడకల్లారా అన్నాడు, లేపు ఇంకా ఏదైనా అంటాడు, మన ఆడోళ్ళని తిడతాడు, ఇంకా ఇష్టం వచ్చినట్టు తిడతాడు. సో కాబట్టి ఈ విధంగా చేయాలంటే మనం ఏం చేయాలి, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళకి కొంచెం అంత బుద్ధి చెప్పాలి, జర్ర సురుకులు పెట్టాలి. సురుకులు పెట్టకపోతే ఇక మనల్ని ఎవడు కాపాడలేడు. తెలంగాణ ప్రాంతాన్ని ఏ దేవుడు వచ్చినా కానీ కాపాడలేడు. కాంగ్రెస్ అనేది దేవునికి మించినటువంటి రక్కసి అన్నమాట. చాలా దారుణంగా ఉంటుంది. 60 ఏళ్ళు మనం గోసపడ్డాం. సో కాబట్టి ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దానికి బుద్ధి చెప్తే తప్ప మన రాష్ట్రం బాగుపడదు. బాగుపడడం పక్కన పెట్టు, జర నిమ్మలంగా ఉండదు. వీళ్ళకు ఇప్పుడు ఎంతసేపు ఉన్నా దోసుకోవాలి. ఈయన ఇలా అన్న దందా ఉంటుంది. ఇలా 3 గంటలకు 3:30కు వీళ్ళన్న దందా ఉంది. ఆల్రెడీ అంతా చేసి పెట్టినాము, అంతే అంత ఎడిటింగ్ అంతా అయిపోయింది. ఎన్ని బూతులు మాట్లాడిండు అంటే ఆడియోలో ఉన్నది మీకు టెక్స్ట్ రూపంలో కూడా ఇస్తా ఉన్నాం. అందుకని నిన్ననే రిలీజ్ చేద్దాం అనుకున్నా కానీ కాలే. వీళ్ళన్న దందా ఎట్లా చేస్తా ఉన్నాడు, వీళ్ళ తమ్ముడు దందాలు ఎట్లా చేస్తా ఉన్నాడు, ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంటాయి. ఇలా వీళ్ళన్న తిరుపతి రెడ్డి గారి భాగవతం 3 గంటలకు రిలీజ్ చేస్తా మిత్రులారా, చూడండి. సో అట్లా ఈ విధంగా ఉంది కాబట్టి ఆయనకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.